ఇక ముందు చూపు లేదు, డబ్బులు వద్దంట. కేంద్ర ప్రాయోజిత పథకాల నిధులు రాబట్టడంలో బాబు సర్కారు విఫలమైంది. సాక్షి పత్రికలో వచ్చినటువంటి కథనం. రాష్ట్రంలో ఆ పథకాలు అమలు చేయకూడదన్నదే కూటమి లక్ష్యం. ఎక్కడ వైఎస్ జగన్కు మంచి పేరు వస్తుందోనని భయం. అందువల్లే ఉద్దేశపూర్వకంగా వినియోగ పత్రాలు పంపని వైనం. ఈ ఆర్థిక ఏడాది జనవరి ఆఖరుకు 5,524 కోట్లే రాబడి. అదే గత ఆర్థిక ఏడాది జగన్ సర్కారులో 14,669 కోట్లు. కేంద్రం నుంచి వివిధ సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ పేరుతో 14,669 కోట్లు గత ఏడాది వస్తే ఈ ఏడాది 5,500 కోట్లు మాత్రమే వచ్చాయి. సాక్షి రాసినట్టు అది జగన్కి మంచి పేరు వస్తుందనో మరొకటనో కాకపోవచ్చు, అది సాక్షి వాళ్ళ యొక్క వ్యాఖ్యానం అది. కానీ వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో డబుల్ ఇంజిన్ సర్కార్ ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తోంది. దేశానికి రాష్ట్రానికి చాలా మేలు చేయడంలో janasena, Telugudesam పార్టీలే ముఖ్య భూమిక పోషించాయి అని చెప్పుకొస్తున్నారు. కానీ కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు అవసరమైనటువంటి మేరకు రాబట్టడంలో విఫలమవుతున్నట్టుగా ఈ సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ నిధుల విషయంలో మరోసారి స్పష్టమవుతోంది. చాలా క్లియర్గా బీహార్ లాంటి రాష్ట్రాలకు 18,000 కోట్ల రూపాయలు వస్తే ఆంధ్రప్రదేశ్కి 5,000 కోట్లు వచ్చినాయి. చివరికి కేరళకు కూడా 6,000 కోట్లు వస్తే ఆంధ్రప్రదేశ్కి 5,000 కోట్లు, కర్ణాటకకి 11,000 కోట్లు వస్తే ఆంధ్రాకి 5,500 కోట్లు మాత్రమే. అంటే కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధుల విషయంలో, వివిధ సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఉందో, ఎంత తాత్సార్యం చేస్తుందో, రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధుల వాటా విషయంలో ఎంత చేష్టలుడిగి చూస్తుందో ఈ లెక్కలు మనకు చెప్తున్నాయి. ఇది జగన్ కోసం మరొకరి కోసం కాదు, కానీ ఆంధ్రప్రదేశ్ అవసరాల కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాల కోసం అధిక మొత్తంలో నిధులు సాధించాల్సినటువంటి చోట కూడా జాప్యం చేయడం, నిర్లక్ష్యం వహించడం, తాత్సార్యం జరపడం, ఏమనాలి దీన్ని? చంద్రబాబు ప్రభుత్వం మరి ఇంకొక 2 నెలలు ఉంది, ఫిబ్రవరి మార్చి, ఈ 2 నెలల్లోనైనా ఏమైనా నిధులు భారీ మొత్తంలో సాధించి ఏమైనా రాష్ట్రానికి రావాల్సినటువంటి వాటా సంపూర్ణంగా దక్కించే దానికోసం కృషి చేస్తుందా? వెళ్తున్నారు, ఢిల్లీకి వెళ్తున్నారు, వినతి పత్రాలు ఇస్తున్నారు. ఒకప్పుడు ముఖ్యమంత్రి మాత్రమే వెళ్ళేవారు, ఇప్పుడు ముఖ్యమంత్రి తనయుడిగా ఉన్నటువంటి Nara Lokesh విద్యాశాఖ మంత్రిగా కూడా వెళ్ళి ఆయన శాఖతో పాటుగా అన్ని శాఖల వ్యవహారాల్లో కూడా ఆయన వినతి పత్రాలు ఇచ్చొస్తున్నారు. సహజంగా ముఖ్యమంత్రి వెళ్తే వివిధ శాఖల మంత్రులు కలుస్తారు. ఏ శాఖ మంత్రి వెళ్తే ఆ శాఖ కేంద్ర మంత్రిని కలిసి ఆ శాఖ ముఖ్య కార్యదర్శిని కలిసి వస్తుంటారు. కానీ Nara Lokesh అట్లా కాదు, ఆయన దాదాపు ముఖ్యమంత్రిలాగే ఢిల్లీ వెళ్ళారు, తన శాఖ వ్యవహారాలతో పాటుగా వివిధ శాఖల మంత్రులతో మాట్లాడొచ్చారు. ఇది ఒక అనూహ్యమైనటువంటి ఆసక్తికరమైనటువంటి పరిణామం.
అలాంటి సమయంలో కూడా చంద్రబాబు వెళ్ళారు, పవన్ కళ్యాణ్ వెళ్ళారు, అదేవిధంగా Nara Lokesh వెళ్ళారు, ఇతర మంత్రులందరూ వెళ్ళి వస్తున్నారు, వెళ్ళారు వస్తున్నారు తప్ప రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల విషయంలో, ముఖ్యంగా సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్ సంబంధించినటువంటి నిధుల విషయంలో బాగా బాగా వెనుకబడి ఉన్నారు. చివరికి కేరళ లాంటి రాష్ట్రాలతో కూడా, ఉత్తరాదిలో ఉన్నటువంటి బీహారు లేదంటే పెద్ద రాష్ట్రాలుగా ఉన్నటువంటి తమిళనాడు అలాంటి రాష్ట్రాలతో వదిలేస్తే పక్కన ఉన్నటువంటి తెలంగాణతో కానీ ఒడిశాతో కానీ కేరళతో కానీ కూడా పోల్చుకోలేనటువంటి పరిస్థితుల్లో దిగువన ఉన్నారు. ఒడిశా కన్నా తెలంగాణ కన్నా 5-6 వేల కోట్ల రూపాయలు తక్కువగా, తెలంగాణతో పోలిస్తే సగం నిధులు మాత్రమే ఆంధ్రప్రదేశ్కి వచ్చాయి. పైగా తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, కేంద్రంలో ఎన్డీఏ పాలన ఉంది. కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఏపీలో అయితే డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పుకుంటున్నారు. ఆ డబుల్ ఇంజిన్ సర్కారు హయాంలో కూడా కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధుల్లో గత ఏడాది 14,000 కోట్లు వస్తే ఈ ఏడాది 5,500 కోట్లు మాత్రమే రప్పించారంటే ఏమనాలి దీన్ని? ఎంతగా ప్రభుత్వం వైపు నుంచి జరుగుతున్నటువంటి వైఫల్యం కనిపిస్తుందో చూడండి. కేంద్రం నుంచి నిధులు రాబట్టడంలో పక్క రాష్ట్రాల వాళ్ళు రెట్టింపు నిధులు తెచ్చుకుంటుంటే ఆంధ్రప్రదేశ్ మాత్రం ఎందుకని అట్లా ఉండిపోవాలి? ఆలోచించాల్సినటువంటి విషయం.